హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. మన వీడియో ఎవరైనా ముందుగా చూస్తున్నట్లయితే మన వీడియోని లైక్ చేయండి అబ్బా, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు ఎలా రావాలంటే నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకొని ఇలా పెట్టగానే అలా అయితే వచ్చేస్తుందండి. అయితే ఈరోజు వచ్చేసి మనం చిన్న ఇంటిని పెద్ద ఇంటిని ఏ టైంలో క్లీన్ చేసుకోవచ్చు అనేది అయితే ఈ వీడియోలో చూసేద్దామండి. చిన్న ఇల్లు అయితే పని అయితే చాలా త్వరగా అయిపోతుందండి. అయితే నేను ఉదయాన్నే అయితే ఇప్పుడు వచ్చేసి 4:45కి అయితే లేసాను. చిన్న ఇల్లు అయినా కూడా అయితే నేను 5కే లేస్తానండి. 5కి లేస్తే పిల్లలు అసలు డిస్టర్బ్ చేయరు, రిలాక్స్గా పనులన్నీ అయితే చేసుకోవచ్చు. పూజ ప్రశాంతంగా చక్కగా ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే చేసుకోవచ్చండి. సూర్యోదయంలోపే పూజ చేస్తే చాలా మంచిది, అసలు చాలా మంచిగా ఉంటుంది. ఆ రోజు కూడా మంచి పాజిటివ్గా అయితే ఉంటుందండి. చిన్న అనుకో ఏముందండి, జస్ట్ నైట్ అంతా సామాన్లు కడిగి పెట్టుకుంటాం కదా, ఉదయాన్నే లేసేసి చదురుకొని ఇంకా సుడి చేసి మాప్ పెట్టేసుకొని ఇంకా స్నానం చేసి పూజ అయితే చేసుకోవచ్చు. నాకైతే గట్టిగా మా ఇల్లు క్లీన్ చేసేసరికి అయితే గట్టిగా ఒక 25 మినిట్స్ అయితే పడుతుందండి. పెద్ద పెద్ద పండుగలప్పుడు కూడా నేను 7-8 లోపే పూజ అయితే చక్కగా చేసుకుంటాను. అదే పెద్ద ఇల్లు అనుకో, ఆ ఇల్లు క్లీన్ చేసేసరికి మనకు 1 అవర్ ఆడండి. పెద్ద ఇల్లు అనుకో 2 అవర్స్ అయితే పడుతుందండి, డబుల్ బెడ్రూము ఆ రూమ్ అయినా కూడా. అంటే ఇది మన ఇంటిని బట్టి ఉంటుందండి. సొంత ఇల్లు అంటే ఇంకా డబుల్ బెడ్రూమ్ అయినా ఇంకా ఎన్ని బెడ్రూమ్లు అయినా ఇంకా ఓపికతో చేసుకోవాలి, తప్పదు, అది మన సొంత ఇల్లే కాబట్టి. అద్దిళ్ళలో నాకు తెలిసినంత మాత్రాన అద్దిల్లు అయితే డబుల్ బెడ్రూమ్ తీసుకొని ఇంకా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇంకా ఇంటికి చాకరీ చేస్తూ ఉండాలండి. రెంటల్ వాళ్ళైతే నాకు తెలిసి సింగిల్ తీసుకోవటం బెటరు. అది ఫ్యామిలీని బట్టి ఉంటుందండి. కొందరు ఎక్కువ పీపుల్స్ ఉంటే కొంచెం పెద్దగా కావాలనేసి అయితే పెద్ద రూమ్ తీసుకుంటారు. ఇంకా చిన్న ఫ్యామిలీ అనుకో, ఒక ఫాదర్ మదర్ డాటర్ సన్ ఇలా నలుగురు అయితే ఒక చిన్న ఇల్లు అయినా కూడా సరిపోతుందండి. వాళ్ళ పెద్దగా పెరగకముందు చిన్నగా ఉన్నప్పుడైతే చిన్న ఇల్లు అయితే సరిపోతుంది, పని కూడా త్వరగా అయిపోతుంది, ప్రశాంతంగా పనులన్నీ అయితే పూర్తిగా అవుతాయండి. అదే ఈ పెద్ద ఇల్లు అనుకో, పెద్ద ఇల్లు పెట్టాం కదా, దానికోసం ఒకవేళ పని మనిషిని పెట్టామనుకో, ఆ పని మనిషి చేసే పని మనకు నచ్చుతుంది, కొన్ని నచ్చవు. అయినా కూడా మనం సామాన్లన్నీ సింక్లోకి వేసేసి గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసుకుంటే ఆ ఓన్లీ సామాన్లు కడిగిపోతుంది. తర్వాత అయినా బెడ్షీట్లు అంతా మనమే క్లీన్ చేసుకోవాలి, ఆమె జస్ట్ కింద కాసి ఊడ్చిపోతుంది. మా పెట్టాలన్నా కూడా మనం బకెట్కి వాటర్ పట్టివ్వాలి, తర్వాత ఆమె తుడిచేసి వెళ్ళిపోతుందండి. ఆమె పనులు కొన్ని నచ్చుతాయి, కొన్ని నచ్చవండి. ఇదైతే ఎవరిని ఉద్దేశించింది కదండి, నేను చూసింది అయితే చెప్తున్నాను. మేము ఇంటికి ముందైతే ఒక 4 ఇయర్స్ బ్యాక్ డబుల్ బెడ్రూమ్లోనే ఉన్నామండి. అప్పుడైతే నాకు పిల్లలు కూడా లేరు. అప్పుడు ఎలా ఉండేదంటే నేను అప్పుడు 7కు లేస్తానండి, అప్పుడు పెళ్ళైన కొత్తలో. అప్పుడు పిల్లలు కూడా లేరు కదా, ఏం పని ఉంటుంది అనేసి అయితే ఒక 7కి అయితే లేసేదాన్ని. ఇంకా 7కి లేసి ఇంకా స్నానం లేదు ఏం లేదు, జస్ట్ బ్రష్ చేయటం, వంట చేసుకోవటం, తినటం. మా హస్బెండ్ని పంపించాక తీరిగ్గా అయితే చేసుకుంటానండి. మా హస్బెండ్ వెళ్ళాక సామాన్లన్నీ కడుక్కొని కిచెన్ క్లీన్ చేసుకొని కసు ఊడ్చేసి మాప్ పెట్టేసి ఆయన వెళ్ళాక ఇంకా స్నానం చేసుకొని ఇంకా ఆ టైం అయ్యేసరికి అయితే 11 అవుతుంది. ఆ టైంలో పూజ ఎలా చేస్తాను చెప్పండి, 11 అవుతుందా? మళ్ళీ మధ్యాహ్నానికి వంట స్టార్ట్ చేయాలన్నా.
వంట స్టార్ట్ చేసి తినేసరికి మనిషికి 2 అవుతుంది. ఇంకా తర్వాత ఒక గంట అరగంట గ్యాప్ ఉంటుంది. మళ్ళీ 4 గంటల నుంచి పనులు అయితే స్టార్ట్ చేయాలండి. ఇలా పగులు పనులు స్టార్ట్ చేస్తే పొద్దు నుంచి సాయంత్రం వరకు పనులు చేస్తున్నా కూడా పనులు తీరనే తీరవండి. ఇలా ఉదయాన్నే పనులు చేసుకుంటే పగులంతా ఖాళీగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఉండవు, కానీ 9 లోపు అయితే పనులన్నీ అయిపోతాయి కదండి. పిల్లలకైతే కాసేపు అయితే రెస్ట్ తీసుకోవచ్చు. అలానే వంట పని అంతా రిలాక్స్గా చేసి అయితే వాళ్ళకి బాక్స్ ఇవ్వచ్చు. మధ్యాహ్నం కూడా అయితే మళ్ళీ వాళ్ళకి బాక్స్ పెట్టాక కూడా అయితే మళ్ళీ ఒక 2 అవర్స్ అయితే ఖాళీగా ఉంటుందండి. 2 కల్లా అయితే ఇంకా మనం వాళ్ళ బాక్స్ పెట్టేసి ఇదంతా అయిపోతుంది కదా, వాళ్ళకి బాక్స్ ఇచ్చి రావచ్చు. వాళ్ళు వచ్చాకైతే 2 నుంచి 4 వరకు అయితే ఇంకా మళ్ళీ రిలాక్స్ అవ్వచ్చు. మళ్ళీ వాళ్ళు వచ్చాక మళ్ళీ ఇంటి పనులు అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇలా అయితే టైం అయితే ఉంటుందండి. మొన్న మా ఫ్రెండ్ ఒక ఫ్రెండ్ ఫోన్ చేసింది, ఏం మేము ఈ ఇల్లు బాగా డబుల్ బెడ్రూమ్ కదా, సొంత ఇల్లే కదా, బాగా ఎంజాయ్ చేస్తున్నావు కదంటే, ఏం ఎంజాయ్ లే, పొద్దుకు ఇది ఊడ్చుకొని చేసుకొని సరిపోతుంది, ఏం ఎంజాయ్ అంటుంది. సొంత ఇల్లే కదబ్బా, ఊడ్చుకున్నా ఏం కాదంటే, ఏం సొంత ఇల్లు అబ్బా, లేనప్పుడు ఇల్లు ఇల్లు అని ఎగిసిపడ్డాను, ఇప్పుడు ఇంటికి వచ్చి నాకు ఇంట్లో పని చేయలేక సరిపోతుంది ఈ పిల్లలతోటి అనేసి అయితే చెప్పిందండి. ఇంకా అదే సింగిల్ బెడ్రూమ్ అనుకో తక్కువలో తక్కువలో అయిపోతుందండి. ఇంకా నేనైతే ఎప్పుడైనా సింగిల్ బెడ్రూమ్ తీసుకోవడానికే ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే పని కూడా ఈజీగా అయిపోతుంది. ఓన్ హౌస్ అంటే అండి ఈ డబుల్ బెడ్రూమ్ ఉన్నా పర్లేదు, మన సొంతది కాబట్టి క్లీన్ చేసుకోవచ్చు. ఈ రెంట్ రూములను రోజు ఆడ క్లీన్ చేసుకుంటూ కూర్చుంటాను చెప్పండి. అదే మన సొంత ఇల్లు అనుకో కంపల్సరీగా చేయాలనిపిస్తుంది. రెంటిల్లు కూడా చేస్తాము, అదే చిన్నదైతే ఇంకా రోజు చేసుకోవచ్చండి. అదే పెద్దదనుకో రోజు మార్చి రోజు వచ్చటము ఇలాగైతే ఉంటుంది. కానీ అలా అయితే నాకు అసలు నచ్చదండి. డైలీ మాప్ పెట్టాల్సిందే. బుధవారం అని లేదు, గురువారం అని లేదు, ఓన్లీ శుక్రవారం శనివారం అలా కాకుండా ప్రతి డే మాత్రం మాప్ అయితే కంపల్సరీగా అయితే పెట్టుకుంటాను. జ్వరం వచ్చినా కూడా తినటమైనా మానేస్తాను, కానీ ఇంటి క్లీనింగ్ మాత్రం అస్సలు మానుకోనండి. అలా అయితే చేసుకుంటాను. అదేనండి అంటారు కదా ఇంటిని బట్టి పని అనేసి. ఇల్లు చిన్నదైతే పని కూడా అయితే త్వరగా అయిపోతుందండి. ఇల్లు పెద్దదనుకో టైం ప్రాసెసింగ్ చాలా పడుతుంది. ఇంక ఎప్పుడు ఆ ఇంటిని కనిపెట్టుకొని ఉండాలి, ఒక ఇంద్రభవనం లాగా. ఇంకా ఆ ఇంటికి ఎప్పుడు చాకరీ చేస్తూ ఉండాలి. మనం కూడా సామాన్లు మన సొంత ఇల్లు అనుకో అన్నీ తెచ్చుకోవచ్చండి. ఈ రెంటల్లో మనకు ఎంత అవసరమో అంతవరకే తెచ్చుకోవాలి. మళ్ళీ మారటానికి చాలా రిస్క్ ఉంటుంది. స్పేస్ కూడా చాలా తక్కువగా ఉంటుంది కదా రెంటెడ్ సింగిల్ బెడ్రూమ్. అదే కొంచెం అనుకో సామాను ఉండవు కాబట్టి ఇల్లు కూడా కొంచెం గ్రాండ్గా కనిపిస్తుంది, పెద్దగా అయితే కనిపిస్తుంది అండి. ఇదైతే నా సజెషన్. రెంటల్ తీసుకునే వాళ్ళైతే చిన్న ఫ్యామిలీ అయితే సింగిల్ తీసుకోవటం బెటర్ అని చెప్తాను. ఇంకా ఫ్యామిలీ అత్త మామలు వాళ్ళు వచ్చిన వాళ్ళైతే ఇంకా తప్పదు, కంపల్సరీగా అయితే డబల్ బెడ్రూమ్ అయితే తీసుకోవాలి. ఒకళ్ళు అలా ఇష్టపడతారు, ఒకళ్ళు ఇలా ఇష్టపడతారండి. నేనైతే సింగిల్ రూమ్కే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. పని కూడా నాకు త్వరగా అయిపోతుంది అనేసి, అంత స్ట్రెస్ అయితే ఏమి ఉండదు. పని కూడా అంత త్వరగా చేసేసుకోవచ్చు. పిల్లలు వెళ్ళినాకైతే కాసేపు అలా రిలాక్స్ అవ్వచ్చు, వంట చేయొచ్చు, పంపించవచ్చు అనేసి అయితే నేను ఉంటాను. ఇంకా మా హస్బెండ్ కూడా డబల్ బెడ్రూమ్ తీసుకుందామన్నా కూడా నేనే వద్దని చెప్తాను. ఎందుకు పొద్దుగులు దాన్ని చేసుకుంటా ఉడ్చుకొని తుడుచుకుంటా ఉండాలనేసి అయితే చెప్తానండి.
ఇలా రోజు క్లీన్ చేసుకోవడం వల్ల మన వెయిట్ గెయిన్ కూడా అయితే అవ్వచ్చు. పని మనుషులను పెట్టుకుంటారు కదా కొందరు, కొందరు పెట్టుకోవడం ఇష్టపడరు. నాకైతే పని మనిషి అలాంటిది ఏం లేదండి. అసలు నాకు పని మనుషులు అంటే నచ్చదు. కొందరు పనులు నచ్చుతాయి, కొందరి పనులు నచ్చవండి. కొందరికి పని మనిషి పనులు కూడా అయితే నచ్చవు. నాకైతే పని వాళ్ళ పనులు అయితే అంతగా నచ్చవండి. వాళ్ళని ఇన్సల్ట్ చేసినానని కాదు, కొందరు మంచిగా చేస్తారు, కొందరు ఆడదే పెట్టేసి అడపదడప అయితే చేస్తారండి, అలా ఉంటారు. నాకైతే నేను చేసుకుంటేనే మంచిగా ఉంటుంది. నా ప్రెగ్నెన్సీ టైంలో ఒక పనామెనైతే పెట్టుకున్నానండి థర్డ్ మంత్లో. ఆమె పని చూసి ఇంకా 2 రోజులకే వద్దని చెప్పేసి ఆ 2 రోజులు చేసిన డబ్బులు అయితే ఆమెకి ఇచ్చేసి వద్దని చెప్పానండి. ఎందుకంటే కిచెన్ అంతా నేనే క్లీన్ చేసుకోవాలి, జస్ట్ ఆమె సామాను తోమిపోతుంది. ఆ కిచెన్ తోమినప్పుడు సామాను వచ్చి నీరు పడతాయి కదండి, అవి కూడా తుడవదు. ఆమె వెళ్ళాక నేనే క్లీన్ చేసుకోవాలి. కసు తుడుస్తానా మూల మూలన అంతా అట్లనే ఉంటుంది. ఇల్లు తుడితే గట్టిగా మాపు పెట్టదు, నీరు నీరే ఉంటుంది. అది ఆరేసరికి అరగంట పడుతుంది. బట్టలు నానబెట్టినంటే ఓన్లీ సబ్బు ఎక్కువ పెడుతుంది, బురుగు వచ్చేటట్టు, దాని మురికేమో పోదు, అట్లా చేస్తుందండి. వద్దులే అంటే నేనే చేసుకుంటాను అనేసి అయితే ఇంకా నేనే చేసుకున్నాను. ఆమె చేస్తున్నా కూడా ఆ ముడ్డెమ్మటి ఉండాలి వెనక ఎట్లా చేస్తుంది అనేసి ఇంకా ఆమె వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఇంకా అదే మనం అనుకో, మనం ఎప్పుడు తిన్నప్పుడు ఇంకా మన ఇష్టం వచ్చినప్పుడు అయితే ఇంకా క్లీన్ చేసుకోవచ్చు, తిన్నామంటే సామాన్లు కడుక్కోవడం అనేసి అది అలా అయితే చేసుకోవచ్చండి. ఇలా అయితే నా వర్క్ అయితే ఉంటుందండి. ఇంకా 6 లోపే పూజ కూడా అయితే అయిపోద్ది. ఇంకా లేగానే వేడి నీళ్ళు అయితే కాబెట్టుకుని లెమన్ వేసుకొని అయితే తాగుతాను. ఇంకా తాగేసి పిల్లలు కూడా ఎలా బాటిల్స్ కావాలి కాబట్టి నిండే కాబెడతానండి. నేను చలికాలం లేదు, ఎండలకాలం లేదు, వర్షాకాలం లేదు, 3 కాలాలు వేడి నీళ్ళు అయితే కాబెడతాను. ఇప్పుడు చలికాలం కదండి, కొంచెం తక్కువగా తాగుతున్నాము. అదే ఎండలకాలం అయితే కొద్దిగా ఎక్కువనే పడతాయి. ఇంకా తినేసి ఇది బాదం అయితే నానబెట్టానండి. అవి కొన్ని మా ప్రణతికి అయితే ఇచ్చేసి ఇంక నేను కూడా అలా బయట వాకింగ్ చేసుకుంటూ కాస్త రిలాక్స్ అయితే అయ్యాను. పిల్లలు అయితే ఒక 7:30కి అయితే లేస్తారండి. వాళ్ళు లేసేలోపు అయితే వాళ్ళ స్నాక్స్ పెట్టేయటం, బ్యాగ్స్ ఇవన్నీ సదిరేయటం, ఈ పనులు అయితే చేస్తాను. పాలు కూడా అయితే పోపించుకుంటానండి. ఆ పాల గిన్నె కూడా అయితే కింద పెట్టేస్తే అతను 8 గంటలకల్లా అయితే పోసి వెళ్తారు. ఇంకా పిల్లలకైతే స్నాక్స్ కోసం అయితే జీడిపప్పు, బాదం పప్పు, సారీ జీడిపప్పు, పిస్తా, అలానే డ్రై ఫ్రూట్ లడ్డు అది చేశానండి. అదైతే ముక్కలు చేసి పెట్టాను. అలానే వాళ్ళ బాక్సులు కూడా అయితే సదిరేసి అయితే పెట్టానండి. మధ్యాహ్నం ఎలానో లంచ్కి అయితే ఇంటి దగ్గరే వండేసి పంపిస్తానండి. ఉదయం అయితే ఏం పంపాను. ఈరోజు అయితే టిఫిన్ వచ్చేసి ఇడ్లీ అయితే చేస్తున్నానండి. ఆ ఇడ్లీకి అయితే పల్లి చట్నీ అయితే చేస్తాను. ఇలా చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. దాంట్లోనే పల్లీలు వేసి కొద్దిగా ఆయిల్, జీలకర్ర, చింతపండు, ఎండు కొబ్బరి, అలానే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కూడా అయితే దీంట్లోనే వేస్తానండి. మామూలుగా పోపులో వేస్తే కరివేపాకు పిల్లలు తినరు, పక్కకు తీసేస్తారు. ఇలా దీంట్లోనే వేస్తే మంచిగా నూనెలో అయితే ఫ్రై అయిపోతుంది, పచ్చిగా వాసన కూడా అయితే రాదండి. కొత్తిమీర కూడా అంతే, ఆయిల్ వేసి ఫ్రై చేస్తాం కదండి, అందుకే మిక్సీలో అయితే మొత్తం అయిపోతుంది, చక్కగా అయితే తినేస్తారు. ఇద్దరికైతే టిఫిన్ కూడా అయితే ఇంకా పెట్టేశానండి ఇడ్లీ. వాళ్ళతో పాటు నేను కూడా అయితే తినేసాను. ఇంకా పెట్టేసి ఇక్కడ పాలు కూడా అయితే ఇచ్చేసానండి. ఉదయం పంపించుకున్నాను కదా, వాళ్ళు తినే గ్యాప్లో అయితే కాబెట్టేసి చల్లార్పాను. ఇంకా సాక్సులు కూడా అయితే వేసి స్కూల్కి అయితే పంపించానండి.
పిల్లలైతే ఇద్దరిని స్కూల్ దగ్గర వదిలిపెట్టొచ్చానండి. ఇంకా ఇంట్లో పనులు అయితే ఇంకా మిగతా పనులు అయితే చేసుకోవాలి. బట్టలు అయితే నానబెట్టాను, వాష్ చేసి మిద్దె పైన అయితే ఆరేసి రావాలండి. అలానే రేపటి టిఫిన్ కోసం అయితే ఇక్కడ మినప్పప్పు రాగి దోశ పోద్దామనేసి అయితే రాగులు అయితే నానబెట్టానండి. మా సామాన్లు కూడా అయితే కడుక్కోవాలి. ఇంకా అలానే బెడ్షీట్లన్నీ అయితే నీట్గా సదిరేసుకోవాలి. ఇదండి ఇవాటి నా simple day vlog. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఎంతో కష్టపడి చేస్తారు, ఇష్టంతో ఒక్క లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye.